సిరి సంపదల సిరిచందన మొక్కలు Sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand. Baahubali తర్వాత ప్రభాస్ నటిస్తున్న మోస్ట్ అవైటెడ్ మూవీ సాహో ప్రారంభమైంది. ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ మొదలైంది. ప్రస్తుతం ఈ సినిమాలో విలన్ గా నటిస్తున్న నీల్ నితిన్ ముఖేష్ పై కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. హైదరాబాద్ సెంట్రల్ లైబ్రరీలో ఆయనపై కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నాడు director sujith. ఈ విషయాన్ని నీల్ నితిన్ ముఖేష్ ఇన్స్టాగ్రామ్ లో కన్ఫర్మ్ చేశాడు. bahubali రెండు పార్ట్లు సూపర్ హిట్ అవడంతో ప్రభాస్ సాహోపై భారీగా ఎక్స్పెక్టేషన్స్ నెలకొన్నాయి. ఈ సినిమా కోసం ప్రభాస్ హిందీ నేర్చుకుంటున్నట్లు సమాచారం. bahubali తో బాలీవుడ్ లోనూ క్రేజ్ సంపాదించుకున్న ప్రభాస్ బీటౌన్ ఆడియన్స్ కు సొంత గొంతు వినిపించనున్నాడట. అమెరికాలో bahubali సక్సెస్ ను ఎంజాయ్ చేసి ఇండియా వచ్చిన ప్రభాస్ త్వరలో సాహో షూటింగ్ లో పాల్గొనున్నాడు. తెలుగుతో పాటు తమిళం, హిందీ భాషల్లో నూట యాభై కోట్ల భారీ బడ్జెట్ తో యువి క్రియేషన్స్ సంస్థ సాహో సినిమా నిర్మిస్తోంది. మరో bahubali తో సృష్టించిన సక్సెస్ మేనియాను ప్రభాస్ సాహోతో కూడా కొనసాగిస్తాడేమో చూడాలి మరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.